కలియుగ ప్రత్యక్ష దైవమైనటువంటి వెంకటేశ్వర స్వామి వారి యొక్క నిజరూప దర్శనాన్ని పొందే అవకాశం భక్తులది. వారి దృష్టిలో మనమందరము కూడా పడేటువంటి అవకాశం ఈవేళ గురువారం, ప్రతి గురువారం స్వామివారి దృష్టికి వచ్చేవారందరూ చేరుతూ ఉంటారు. ప్రత్యక్షంగా చూస్తే ఆ ఆనందం భక్తుడిది వేరు. అలాగా హనుమంతుల వారిది కూడా అటువంటి ఆనందం. ఈవేళ మనమందరం స్వామివారి దేవాలయంలోకి వెళ్ళి ఒక క్షణం, రెండు క్షణాల దర్శనానికి ఎంత మనం ప్రయాసపడుతున్నాం. అది దేని కొరకు అంటే మన లోపల ఒక దైవత్వము ప్రసరించటానికి ఇంత శ్రమ. ఆ దైవత్వము భగవద్ దర్శనంతోనే పుడుతుందా? తపస్సుతో పుడుతుంది, ఉపాసనతో పుడుతుంది, పెద్దల యొక్క సంస్కారాన్ని మనం ఆచరించటం వల్ల పుడుతుంది, మన భూమి యొక్క ధర్మాన్ని మనం కాపాడటం చేత పుడుతుంది. ఇవి ఆచరించి దైవ దర్శనం చేస్తే పరిపూర్ణమవుతుంది. ఎన్ని చెప్పాము ఇప్పుడు మనం? కేవలం భగవద్ దర్శనం మాత్రం చేతనే మనసు పరిపూర్ణమైనటువంటి జయాన్ని పొందదు. హనుమంతుల వారి గురించి చెప్పాలి, ఆంజనేయ స్వామి వారి గురించి అంటే అందరికీ నోటనున్నటువంటి శ్లోకం మనోజవం మారుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వానరయూధముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి అని. దేవతలందరూ కూడా వారి యుగాలలో అవతారాలు, శ్రీమన్నారాయణమూర్తి ఆయా యుగాలలో అవతారాలను ధరించి మానవోద్ధరణ కొరకు, భక్తుల యొక్క ఉద్ధరణ అని అంటానికంటే సకల జగత్ మానవాళిని కళ్యాణ మార్గంలో నడపటానికి పరమాత్మ తనకు తాను ఆత్మను ఈ భూలోకంలో తదాత్మానం సృజామ్యహం, నా అవతారాన్ని భూలోకంలో దైవత్వ నిరూపణార్థము ప్రకటిస్తూనే ఉంటాను. అందుకు నిదర్శనం తిరుమల క్షేత్రం.
ఈ క్షేత్రంలో స్వామివారి దర్శనాన్ని అనేటువంటి ఒక సంవత్సరానికో కొంతమంది నెల వచ్చేవాళ్ళు, రోజు దర్శించేటువంటి భాగ్యశాలులు, దగ్గర ఉండి అర్చించేటువంటి అదృష్టవంతులు, ఎన్నో వందల జన్మల యొక్క పుణ్యఫలం చేత స్వామివారిని సేవించుకుంటున్నటువంటి ఈ యొక్క ప్రాంగణంలో నిత్య సంచారం చేసేటువంటి అర్చక బృంద పరివార కార్యనిర్వహణ వర్గాది సమస్తము ఈ యొక్క క్షేత్రాన్ని భక్తులకు అసౌకర్యం లేకుండా సౌకర్యంతో ఎప్పుడూ ఉండేట్టుగా మనకందరికీ ఇన్ని వసతులు ఇస్తూ ఉండేటువంటి పాలకులకు అందరికీ కూడా వెంకటేశ్వర స్వామి వారి యొక్క పరిపూర్ణ శ్రీచరణ దృష్టి కలగాలి అని సభాముఖంగా నారాయణ స్మృతిపూర్వకమైనటువంటి పుష్పాన్ని వెంకటేశ్వర స్వామి వారి యొక్క పాదాల స్థానంలో స్థాపన చేస్తూ 2021 అంజనాద్రిలో బాలాంజనేయ స్వామి వారి యొక్క హనుమత్ జయంతి ఉత్సవాల సందర్భంగా ఇక్కడికి వచ్చి స్వామివారిని సేవించటం, మరల ఈవేళ స్వామివారు మాకు ఆ అనుగ్రహాన్ని ఇవ్వటం, గురువారం చతుర్దశి మాస శివరాత్రి ప్రదోష మాధ్యాహ్న ప్రదోష మధ్యకాలమై దీన్నే మనం ఏ కాలంగా పిలుస్తూ ఉంటాము అంటే పర్వకాలముగాను సంధ్యాకాలము దాటిపోయింది, 3:30 4 మధ్యకు వస్తుంది. సాయంకాలం, సంధ్యాకాలం, రుద్రకాలం ఇవన్నీ కూడా ప్రవేశిస్తూ ఉన్నాయి. ఈ సందర్భంలో రుద్రావతారుడైనటువంటి హనుమంతుడి యొక్క వైశిష్ట్యాన్ని మనం ఇందాక పండితులైనటువంటి విభీషణ శర్మ గారు ఆనాటి త్రేతాయుగంలో విభీషణకృత ఒక మహామంత్రం ఆంజనేయ స్వామి వారి స్తోత్రం ఒకటి ఉన్నది. ఆ స్తోత్రంలాగా ఈవేళ వెంకటాచలంలో ఆంజనేయ స్వామి వారి గురించి వారి యొక్క అచలమైనటువంటి వాక్ సంపద మనకందరికీ కూడా హనుమత్ వైభవంగా గత 5 రోజుల నుంచి ఎందరో మహానుభావులు, నిన్నలా ఉన్న కంచి స్వామి వారు, విజయేంద్ర సరస్వతి స్వామి వారు కూడా ఇక్కడికి రావటం, ప్రసంగాన్ని చేయటం, మైసూరు దత్తపీఠాధిపతులు వారు రావటం, ఇక మిగిలినటువంటి వారు కుర్తాళం స్వామి వారు వచ్చారు, అహోబుల తుని స్వామి వారు వచ్చారు, అహోబల స్వామి వారు వచ్చారు. చూడండి, ఒక 5 రోజుల నుంచి ఈ యొక్క నాదనీరాజన వేదిక నిజంగా చెప్పాలంటే వేద నీరాజన వేదికగా, వేద వాంగ్మయ ఆ అమృతాన్ని రసాస్వాదన వేదికగా, హనుమత్ వెంకట వైభవము అనేటువంటి రెండింటినీ కూడా అభేదంగా చూస్తూ నవవిధ భక్తుల్లో దాస్యమనేటువంటి భక్తిని ఏకాత్మనా ఉపాసించినటువంటి మహోగ్రస్థానం, భక్తులలో అగ్రగణ్యుడు, జ్ఞానినాం అగ్రగణ్యమని ఆంజనేయ స్వామి వారిని కీర్తిస్తున్నాం. అంతటి అగ్రస్థానం ఆయనకి ఎలా వచ్చింది అంటే, ఆయనకు పుట్టినప్పుడే వరాలు ఇచ్చారండి. అతులిత బలధామం స్వర్ణశైలాభదేహమని ఆయనకు పుట్టుకతోని రుద్రాంశ కాబట్టి ఆ రుద్రతత్వం అంతా కూడా, రుద్రము అంటే అర్థం తెలుసుకోవాలి. ఆయన రుద్రతత్వము వేదమంత్రం మనకి ఏం చెప్తున్నది అంటే, రుద్రుడు అంటే సకల చరాచర జగత్తునందు వ్యాపించి ఉన్నటువంటి శక్తి రుద్రశక్తి. ఎలాగా మనకు వేదమంత్రాన్ని మనం తీసుకున్నట్టయితే, యో రుద్రో అగ్నౌ యో అప్సు యవోషధీషు యో రుద్రో భువనాన్యవివేశ. ఆ రుద్రతత్వం అనేటువంటి శక్తి మనకు మనలో అంతా కూడా రుద్రశక్తి వ్యాపించి ఉన్నది. ఎలా ఉన్నది అంటే, యో రుద్రో అగ్నౌ యో అప్సుయ ఓషధీషు. ఆ ఒక మందుకు ఓషధీ గుణం కలుగుతున్నది అంటే అది రుద్రుడి వల్ల కలుగుతున్నదట. రుద్రతత్వము లేకపోతే లోకంలో వైద్యుడు ఓషధి అనేటువంటి తత్వముల యొక్క స్థానము లేదు. ఒక వంటకు కలిగేటువంటి అగ్ని తేజస్సుతో పాక సంయోగం చేత మనకందరికీ అన్నాన్ని అన్న రూపంలో పరమాత్మ సాక్షాత్కరిస్తున్నాడు అంటే అక్కడ ఆ అగ్ని నందు పరమాత్మ ఉన్నాడు.